Hello friends, Bigg Boss అగ్ని పరీక్షలో మెయిన్ ఛాలెంజ్ పెడతారు, ఏంది తోలు బొమ్మలు ఆటలాడేది. సరే, ఆ టాస్క్లో శ్రీముఖి అయితే రూల్స్ అయితే చెప్తుంది, ఎవ్వరూ మాట్లాడకూడదు, ఏం చేయకూడదు, సో టాస్క్ని టాస్క్ లాగా ఆడాలని చెప్పి రూల్స్ అయితే చెప్తుంది. అక్కడ వరకు సూపర్, నేనైతే సపోర్ట్ చేస్తా శ్రీముఖిని. ఇక్కడ షాకిబ్ అయితే ఆ పాస్ టైంలో, అంటే గేమ్ పాస్ అయిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అంటే చేయడం ఇన్ the sense అది ప్రాక్టీస్ లెక్క. అయితే శ్రీముఖి అయితే తన మీద కోప్పడి, షాకిబ్ మీద కోప్పడి, ఇలా చేయకూడదు అది అని చెప్పి కోప్పడి తనని ఎలిమినేట్ చేస్తుంది. ఎక్స్ట్రాడినరీ. నాకు అక్కడ వరకు శ్రీముఖి అబ్బా సూపర్ బంపర్ అనిపించింది. అదేవిధంగా అక్కడ డాలియా కూడా మాట్లాడింది కదా, డాలియా మాట్లాడినప్పుడు ఎందుకు గమ్ముకునింది? డాలియాను కూడా ఎలిమినేట్ చేయాలి కదా, అక్కడ ఎందుకు డాలియాని ఎలిమినేట్ చేయలేదు? ఇది మీకు ఫెయిర్ అనిపించిందా, అన్ఫెయిర్ అనిపించిందా? ఇక్కడ నేను షాకిబ్ని సపోర్ట్ చేస్తానని కాదు, అలాగని శ్రీముఖిని తిడుతున్నానని కాదు. సో ఇక్కడ పాయింట్, అక్కడ రూల్స్ కరెక్ట్గా లేనప్పుడు నువ్వు షాకిబ్ని ఎలిమినేట్ చేసావు, చేసిన తర్వాత డాలియాని కూడా ఎలిమినేట్ చేయాలి కదా, ఎందుకు చేయలేదు? అది నా పాయింట్. సో ఈ పాయింట్ కరెక్టా తప్ప అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.